శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ ఆడిటోరియంలో జరిగిన జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. అంబేద్కర్ న్యాయవేత్తగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా దేశానికి చేసిన ఎనలేని సేవలను వెనకట్టలేనివని కొనియాడారు. గణతంత్ర ప్రజాస్వామిక దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి ఎనలేనిదని పేర్కొన్నారు. మహనీయుల అడుగుజాడల్లో కూటమి ప్రభుత్వం పయనిస్తుందని, కులమతాలకు అతీతంగా అందరూ అభిమానించే నేత బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమేనన్నారు కింజరాపు అచ్చెన్నాయుడు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా collector Swapna L Dinakar, S P K V Maheshwar Reddy, joint collector Ahmed Khan పాల్గొన్నారు.
ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని కాలేజ్ జంక్షన్లో మనం ఈరోజు ఆవిష్కరించుకొని ఆయన జయంత్యోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మార్కెటింగ్ ఇతర అనుబంధ శాఖల మాత్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే మాదారి వెంకటేష్ గారు, దళిత సంఘ నాయకులు కంట వేణు గారు, అలాగే అలాగే గోర సురేష్ గారు, బీసీ సంఘ నాయకులు, నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నా. అందరికీ నాయకుడు మన నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి జయంతి ఇక్కడ కలెక్టర్ గారి స్ఫూర్తితో గారిది జయంతి జరిపి అక్కడ బీసీ భవన్ ఓపెనింగ్ కానీ ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గారు కానీ బడు బాధ్యత వహిస్తూ గతంలో దేశంలో.